ఎదుటి వాళ్ళు మిమ్మల్ని ఏదైనా అనుకుంటున్నారేమో అని మీకు భయం పడుతుంది అనుకోండి, మాట వస్తుంది. ఏదైనా అనుకుంటే మీకు ఏదైనా కంగారు పడుతుంది అనుకోండి మాట వస్తుంది అనుకోండి. వాళ్ళు ఏదైనా మీ గురించి ఏదైనా అనుకుంటా అంటే మీ ప్రారంధాన్ని వాళ్ళు పంచుకుంటారు, మీకు తగ్గిపోతుంది, మీ రుణాన్ని వాళ్ళు పంచుకుంటారు. ఎదుటి వాళ్ళు ఎవరైనా మిమ్మల్ని విమర్శిస్తున్నారు అనుకోండి, మీరు అనుభవించవలసిన ప్రారంధాన్ని వాళ్ళు పంచుకుంటున్నారు, మీకు తగ్గిపోవటం మీకు మంచిదే కదా మీ పాపం. అంటే మీ గురించి మీకు అవగాహన లేకుండా, మీ గురించి మీకు ఒక అభిప్రాయం లేకుండా, మీ గురించి ఎదుటి వాళ్ళు ఏమనుకుంటున్నారు, ఎదుటి వాళ్ళ భావాలకు కనుక మీరు గౌరవిస్తా అంటే, ఎదుటి వాళ్ళు ఏం తలుస్తున్నారు మీ గురించి అని మీరు అనుకుంటా అంటే మీ మీద మీకు ఆత్మవిశ్వాసం లేనట్టు. మీ మీద మీకే విశ్వాసం లేనప్పుడు దేవుడి మీద మీకు విశ్వాసం ఎలా కలుగుతుంది? మీ మీద మీకే విశ్వాసం లేనప్పుడు దేవుడి మీద మీకు విశ్వాసం ఎలా కలుగుతుంది? అందరూ అనుకుంటారు జ్ఞానిని సేవించుకుని వారి చుట్టూరు ఉన్న భక్తులకు ఏదో ప్రత్యేకమైన అనుగ్రహం లభిస్తుందని. అట్లాంటి ప్రత్యేకత ఉంటే ఆ గురువు జ్ఞాని ఎట్లా అవుతాడు? లోకంలో ఎక్కడ ఎంత దూరాన్ని ఉంటేనేం ఎవడు గురువుకి తాను సంపూర్ణంగా అర్పించుకుంటాడు, ఎవడు సమస్తము గురువే అని తానేమీ కాదని అహంకారాన్ని వర్జిస్తాడు, బహుమతి ఇచ్చేవాడు ఈశ్వరుడు. మీరు మీ గురువును చక్కగా ప్రేమిస్తే, మీ గురువు మీద మీరు కనుక విశ్వాసం ఉంటే బహుమతి మీ గురువు ఇవ్వడు, ఈశ్వరుడు ఇస్తాడు. ఆ గురువు ఇవ్వక్కర్లేదు, గురువు ఎవడు? ఈశ్వరుడు కంటే వేరుగా ఉన్నాడు గురువు. మీరు ఇంకొక అనుమానం రావచ్చు మధ్య మధ్యలో, కానీ కాని చెప్పి మీరు ఆత్మ అంటారు, కానీ చెప్పి ఈశ్వరుడు అంటారు, ఏంటి ఇద్దరు రెండింటికి తేడా? ఉన్నది ఒకటి ఆత్మ, ఆత్మనే భగవంతుడు అని అంటాం. భగవంతుడి వల్ల అలా జరిగిందండి, వాళ్ళకి అటువంటి బాధ వచ్చిందండి, లేకపోతే అటువంటి పుణ్యం వచ్చింది, అటువంటి సుఖం వచ్చిందండి, భగవంతుడు ఇలా చేశాడండి అంటాం మనం మామూలు మాట వరుస. ఇక్కడ ఆత్మ అంటే ఏంటి, భగవంతుడు ఏంటి, ఇక్కడ జ్ఞాపకం ఉంచుకోండి మీరు ఒక విషయం. ప్రపంచ దృష్టితో చెప్పినప్పుడు ఈ ఆత్మనే భగవంతుడు అంటాం. ప్రపంచ దృష్టితో ఏదైనా కష్టసుఖాలు చెప్పుకునేటప్పుడు, ఈ ప్రపంచానికి సంబంధించిన పరిపాలన చెప్పినప్పుడు ఈశ్వర సంకల్పాన్ని బట్టి అలా జరిగిందండి, భగవంతుడి యొక్క సంకల్పాన్ని బట్టి అలా జరిగిందండి అంటున్నాం. అంటే ప్రాపంచిక దృష్టితో మనం ఏదైనా ఒక విషయం చెప్పేటప్పుడు, ప్రాపంచిక సంఘటన మనం జ్ఞప్తికి తెచ్చేటప్పుడు ఈ ఆత్మనే భగవంతుడు అంటున్నాం. ఇక్కడ లోకం దృష్టి లేనప్పుడు భగవంతుడి దృష్టి లేదు ఆత్మ. మీకు అర్థమవుతుంది ఇప్పుడు? అంటే ఆత్మ భగవంతుడు వేరు కాదు. భగవంతుడికే కనుక మీరు నిజాన్ని శరణాగతి పొందగలిగితే ప్రార్థన అక్కర్లేదు, భజన అక్కర్లేదు. ఈశ్వరుడే పరిగెత్తుకుని వెళ్ళి సదా అతని వెంట ఉంటాడు. ఈశ్వరుడే వెళ్ళి శరణాగతి పొందినవాడు కూడా ఉంటాడు. పద్మం ప్రక్కన కప్ప నివసిస్తూ ఉంటుంది. ఏ దూరం నుంచి తుమ్మిది వచ్చి మకరందం తాగిపోతూ ఉంటున్నాడు కూడా పద్మం దగ్గర ఉంటాయట. కానీ పద్మం విలువ కప్పలకు తెలియదు. కానీ దూరం నుంచి వచ్చిన తుమ్మిదిని మటుకు మకరందం తాగి వెళ్ళిపోతూ ఉంటాయి. యథార్థం చెప్పాలంటే భగవానికి ఎవరి మీద అయితే కోపం వచ్చిందో ఎక్కువ, వాడి మీద ఎక్కువ ప్రేమ అన్నట్టు. ఒకసారి కొన్ని జన్మలకు కానీ బయటకు పోని రాళ్ళు మీకుంటే ఎవడి మీద అయితే కోపడుతున్నారో వాడి మీద అనుగ్రహం చూపిస్తున్నాడు. తెలియక మనం ఏమనుకుంటామంటే మన మీద కోపడుతున్నారు, కోపడుతున్నారు. మీ ఇంట్లో పిల్లల మీద మీరు ఎప్పుడైనా కోపడతారు, ఆ రోడ్డు మీద పోయే పిల్లల మీద ఎందుకు కోపడరు? వాళ్ళ మీద కోపడరు. మీ పిల్లలు బాగుపడాలి, మీరు కోపడతారు. అదే భగవాన్ కూడా ఎవరి మీద అయితే ఆయనకి ఎక్కువ అనుగ్రహం ఉందో, ఎవరి మీద ఎక్కువ కరుణ ఉందో, వాళ్ళు ఎంత నలుసు అంత ఏదైనా దోషం కలిగినా పెద్ద పెద్ద కేకలు వేసుకోండి. ఇంచేత ఆ దోషం తీసేయటం కోసం. ఆ దోషం తీయనుకుని జన్మలు జన్మలు పీడించారు. రామకృష్ణ పరమహంస భార్య శారద చెప్పింది, పెద్ద పెద్ద వాసనలు అక్కర్లేదు, నీకు ప్రత్యేకమైన కూర మీద ఎక్కువ ఇష్టం, ఆ కూర తినాలనే తలంపున నీకు జన్మ వచ్చి తీరుతుందని చెప్పింది.